షూటింగ్ లొకేషన్లోకి రిషి కోసం ఎంతో ప్రేమతో బిర్యానీ చేసి తెచ్చిపెట్టిన వసుధార. రిషి, వసుధార ఇద్దరూ కూడా అరుదుగా సీరియల్ టీంతో కాకుండా బయటకు అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఈ సీరియల్తో గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు వీళ్ళిద్దరూ. వీళ్ళకున్న ఫాలోయింగ్ బయట అంతా ఇంతా కాదు. ఈ వీళ్ళు సీరియల్లోనే కాకుండా బయట కూడా రియల్ కపుల్ అయితే బాగుంటుందంటూ అభిమానులు, తన ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. అయితే దీనిపై కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో వస్తున్నాయి. వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు అనేక వార్తలు వస్తున్నప్పటికీ షూటింగ్ లొకేషన్లో ఉన్న రిషి కోసం బిర్యానీ చేసి షూటింగ్లోకి తెచ్చి తనకి ఎంతో ప్రేమతో పెడుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఇది చూస్తున్న అభిమానులందరూ కూడా మీ ఇద్దరుపై వస్తున్న వార్తలు నిజమేనంటే మీరు ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారా? మీరు చేసుకుంటే మేము చాలా హ్యాపీ. మీరు సీరియల్లోనే కాదు రియల్ లైఫ్లో కూడా హ్యాపీగా రొమాంటిక్ కపుల్గా ఉండాలి అని మేము కోరుకుంటున్నాము అంటూ మా కోరిక నెరవేర్చండి అంటూ అభిమానులందరూ వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు.